హాయ్ అండి, అందరికీ నమస్కారం. Railway latest jobs, railway protection force, railway special protection force. ఇందులో ఎస్ఐ కానిస్టేబుల్ ఎగ్జామ్స్ కలుపుకొని కానివ్వండి, పోస్టులు కలుపుకొని మనకు ఓవరాల్గా నాలుగు వేల ఆరు వందల అరవై పోస్టులకు మనకు నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. అయితే సింగరేణికి సంబంధించినటువంటి మనకు ఏప్రిల్ ఫిఫ్టీన్త్న ఒక నోటిఫికేషన్ అనేది రాబోతుంది. మూడు వందల ఇరవై ఏడు మూడు వందల డెబ్బై రెండు పోస్టుల గాను అప్లికేషన్ అనేది ఆల్రెడీ కంప్లీట్ అయ్యింది. ఇకపోతే మనకు రైల్వేలో ఇటువంటి నోటిఫికేషన్ అనేది మళ్ళీ రాదు. ఈజీగా నూట ఇరవై మార్కులకు గాను నోటిఫికేషన్ అనేది రాబోతుంది. ఏ ఎగ్జామ్ అయినా ఇంపార్టెంటే ఈ రోజుల్లో. According to act as a reporter right to information act R T I two thousand five ప్రకారం, యాజ్ ఎ రిపోర్టర్గా హయ్యర్ అఫీషియల్ ప్రకారం నిరుద్యోగుల పక్షాన కొట్లాడడానికి, వారికి ఎంతో కొంత సాయం చేయడానికి మనం ఈ నోటిఫికేషన్ ద్వారా మీ ముందుకు రావడం జరిగింది. ఇదివరకు కూడా వీడియోస్ చేయడం జరిగింది. డిస్క్రిప్షన్లో ASV talks and entertainment అనే telegram ఛానల్ అనేది నేను లింక్ ఇవ్వడం జరుగుతుంది. అది సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇకపోతే నాలుగు వేల ఆరు వందల అరవై పోస్టులకు గాను నోటిఫికేషన్ అనేది రాబోతుంది. ఏప్రిల్ ఫిఫ్టీన్త్ నుంచి మనకు అప్లికేషన్ డేట్ అనేది స్టార్ట్ కాబోతుంది. నాలుగు వందల యాభై రెండు ఎస్ఐ పోస్టులు ఉంటే అందులో నాలుగు వేల రెండు వందల ఎనిమిది పోస్టులు కానిస్టేబుల్ ఉండటం జరిగింది. సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే కనుక సింగిల్ టేక్లో ఒకటే ముక్కలో చెప్తా, ఎక్కువ సోది చెప్ప. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఎగ్జామ్ అనేది ఉండటం జరుగుతుంది. ఆ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేది లైక్ హైట్, చెస్ట్ అనేది చూడడం జరుగుతుంది. ఓన్లీ హైట్ అనేది చూడడం జరుగుతుంది. తర్వాత ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ అంటే హైట్తో పాటు చెస్ట్ వివిధ రకాల మెజర్మెంట్స్ అనేది క్యాలిక్యులేట్ చేసుకోవడం జరుగుతుంది. తర్వాత నూట ఇరవై సిలబస్ చూసుకుంటే కనుక నూట ఇరవై మార్కులకు మనకి ఎగ్జామ్ అనేది ఉండటం జరుగుతుంది. జనరల్ అవేర్నెస్ వచ్చేసి ఫిఫ్టీ మార్క్స్కు అవుట్ ఆఫ్ ఫిఫ్టీ, ఆర్థమెటిక్ వచ్చేసి thirty questions out of thirty thirty five marks, intelligence reasoning వచ్చేసి thirty five questions out of thirty five marks, negative marks అనేది ఉండటం జరుగుతుంది. ఓవరాల్గా డెబ్బై ప్లస్ యాభై నూట ఇరవై మార్క్స్కు ఎగ్జామ్ అనేది ఉండటం జరుగుతుంది. నెగిటివ్ మార్కింగ్ అనేది ఉండటం జరుగుతుంది. వన్ is to three అంటే మూడు తప్పులకు గాను ఒక మార్క్ అనేది పోవడం జరుగుతుంది. టైం అనేది గంటన్నర తొంభై నిమిషాలు అనేది ఉండటం జరుగుతుంది.
ఆ తొంభై నిమిషాల్లో మీరు ఆ ఎగ్జామ్ అనేది కంప్లీట్ చేయాలి, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఎగ్జామ్. తర్వాత అప్లికేషన్ అనేది ఏప్రిల్ ఫిఫ్టీన్త్ నుంచి మే ఫోర్టీన్త్ వరకు ఉన్నది. ఇకపోతే మీకు కావాల్సిందల్లా ఏజ్ రిలాక్సేషన్. కరోనా టైంలో ఆర్పిఎఫ్ నుంచి ఎటువంటి కరోనా తర్వాత ఆర్పిఎఫ్ నుంచి ఎటువంటి నోటిఫికేషన్ అనేది రాలేదు పిమ్మట. అందుకు గాను July first two thousand twenty four వరకు ఇరవై ఏడు నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాలు మీకు ఏజ్ అనేది ఉన్నట్టయితే you can apply, ఈజీగా కొట్టే జాబు. ఇకపోతే మనకు అప్లికేషన్ వచ్చేసి R P F dot Indian railways dot gov dot ఇన్లో మనం లాగిన్ అయినట్టయితే ఏప్రిల్ ఫిఫ్టీన్త్ రోజున మీరు అలర్ట్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సింగరేణిలో కానివ్వండి, రానున్న సింగరేణి జాబ్లో కానివ్వండి, తర్వాత group two, group three, group four constable పోస్టులకు కానివ్వండి, ఏదొచ్చినా మీకు సాఫ్ట్వేర్ సంబంధించిన జాబ్స్ కానివ్వండి, మీ ముందుకు యాజ్ ఏ రిపోర్టర్గా రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం నాకు అప్పగించిన బాధ్యత ద్వారా మీ ముందుకు రావడం జరిగింది. కింద డిస్క్రిప్షన్లో A S V talks and entertainment Telegram channel link ఇవ్వడం జరుగుతుంది. దాన్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ఏఎస్వి.